హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అండ్ ఇంకా నాసిక్లో అయితే మనము పంచవటికి వెళ్ళాం కదా, అక్కడ మనకి త్రివేణి సంగమం అయితే ఉందండి. అండ్ ఇక్కడ మనకి గోదావరి, వరుణ, అరుణ అని చెప్పి మొత్తం మూడు నదులు కలుస్తాయండి. అదే గోదావరి, వరుణ, అరుణ అని చెప్పి ఈ మూడు కలిపిన వాటిని ఇక్కడ మన త్రివేణి సంగమం అంటారు. ఇక్కడ అయితే చాలా క్రౌడ్ అయితే ఉన్నారు.
అది రెండు నది అండర్ గ్రౌండ్, అక్కడ చిన్న చిన్న నది ఉంది, అరుణ, వరుణ. అది మెయిన్ గోదావరి.
త్రివేణి సంగమం.
త్రివేణి సంగం. అది పుష్కర్ లగ్తా, పుష్కరాలు సాయి స్నాన్ అక్కడ. అది పిండదాన్, హస్తిదాన్.
జేబులో పెట్టుకోరా.
నీళ్ళు చల్లుకో, నీళ్ళు చల్లుకో.
జాగ్రత్త సైడ్ జేబులో పెట్టుకో, సైడ్ సైడ్ జేబులో పెట్టుకో.
అండ్ ఇంకా ఈ నదులు అయితే ఎక్కువగా పిండ ప్రదానం అయితే చేస్తూ ఉన్నారు. అటు సైడ్ మొత్తం వాళ్ళే ఉన్నారు. అండ్ మాతో వచ్చిన కార్ గైడ్ అయితే ఇవన్నీ చెప్తూ ఉన్నాడు మాకు. అండ్ ఇంకా శివలింగం చూసారా వాటర్లో ఎంత బాగుందో, ఎప్పుడు ఆయన వాటర్లో అలా తడుస్తూ ఉంటాడు. అండ్ ఇంకా ఇక్కడ ఈ ప్రదేశానికి వచ్చినప్పటి నుంచి చాలా పీస్ఫుల్గా, మనసు ప్రశాంతంగా చాలా బాగుంది. అక్కడంతా నేచరు, అంతమంది క్రౌడ్ ఉన్నా కూడా మనసుకి ఎందుకో హ్యాపీగా అనిపిస్తూ ఉంది.